బోడుప్పల్ మ్యూనిసిపల్ కార్పొరేషన్ల అసోసియేషన్ ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు మీడియా సమావేశం నిర్వహించారు. KTR పై ధ్వజమెత్తిన రాపోలు రాములు బీఆర్ఎస్ పార్లమెంటరీ కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ మీద కేటీఆర్ తన అక్కసుతో మాట్లాడుతున్నారు. నేను ఫారెన్లో చదువుకున్నాను అని చెప్పే వ్యక్తి చదువుకునేవారు మాట్లాడే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. ప్రజలు ఇచ్చిన తీర్పును తట్టుకోలేక కనకపు సింహాసనమున శునకమును కూర్చోబెట్టిన శుభలగ్నమున అన్న కేటీఆర్ మాటలు ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు? మీ నాన్న ప్రెస్ కాన్ఫరెన్స్ సభల్లో మోడీ గీడి అంటాడు. ఒక దేశ ప్రధానిని పట్టుకుని నువ్వేమో రాహుల్ గాంధీని అంటావు. మీడియా సమావేశంలో మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకు బెదిరించే ధోరణితో మాట్లాడతారు. మేడిగడ్డ ప్రాజెక్టు ఇసుక మీద కట్టి ప్రజాధనం నీటి పాలు చేస్తిరి. చదువురాని మేస్త్రి కూడా గట్టి నెల వచ్చే వరకు తీసి పునాది వేస్తాడు. మరి కట్టిన ప్రాజెక్టు కమిషన్లకు ఆశపడి కట్టిన నాలుగు రోజులకే కృంగిపోయింది. ధరణి పేరు చెప్పి భూములు భూస్వాములకు కట్టబెట్టిన పాలన మీ పాలన అని, పాలనలో సీఎం క్యాంపు ఆఫీస్కు సామాన్యుడికి కూడా ప్రవేశం లేకుండా గడీల పాలన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన చేస్తుంటే ఓర్వలేక ఈ మాటలు మాట్లాడుతున్నారు. రైతు బంధులో అక్రమాలు, ఫంక్షన్ హాల్, పెట్రోల్ పంపులకు, ఔటర్ రింగ్ రోడ్డుకు వందల ఎకరాల ఉన్న భూస్వాములకు కోట్లు కట్టబెడుతున్నారు. పేదవారికి ఉండేది ఐదు ఆరు ఎకరాల భూమి. మీ పాలనలో ప్రతి పథకం అవినీతిమయం. ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన తెచ్చుకొని సంతోషంగా ఉంటే ఓర్వలేక ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఎన్నడో ఆటోలో పోని కేటీఆర్ కారు వదిలి ఆటోలో ప్రయాణిస్తున్నాడు. ఆటోలో కార్మికులకు ఏం చేయాలో ఈ ప్రభుత్వంకు తెలుసు. మీరు ఆటోలోనే ప్రయాణించండి, మీరు వచ్చేది లేదు, మీ కారు షెడ్డుకు పరిమితమే అన్నారు.
ఈ సమావేశానికి పిలవడానికి ఒక ప్రధానమైన కారణం ఉన్నది. అది ఏంటంటే, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత వీళ్ళు ముగ్గురు పార్లమెంటరీ వారి పార్టీ యొక్క పార్లమెంటరీ నియోజకవర్గాల సమావేశంలో పాల్గొంటూ వాళ్ళ కార్యకర్తల సమా సమావేశంలో రేవంత్ రెడ్డి గారి పైన, కాంగ్రెస్ పైన తమ అక్కసును వెలగక్కుతూ ఉన్నారు. ఏంటిది అంటే, ఆ ఓడిపోయినా అనే భావన లేదు. ఇంకా అయినా ఇంకా మేము అధికారంలో ఉన్నాము, ఇంకా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అనే ఒక ధోరణితో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వయసుకు తగ్గట్టుగా మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఆయన చదువుకున్న ఫారెన్లు అని చెప్తా ఉన్నాడు, కానీ ఆయన భాష చూస్తే మాత్రము చదువుకున్నవాడికంటే చాలా అధ్వానంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటిది అంటే, ప్రజాస్వామికం ప్రజాస్వామ్య పరంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన సాగిస్తూ ఉంది. అట్లాంటి వ్యక్తులను పట్టుకొని కనకము సింహాసనమున శునకమును కూర్చుండబెట్ట శుభలగ్నమున అంటే ఏంటిది అది? బంగారు సింహాసనం మీద కుక్కను తీసుకొచ్చి కూర్చుండబెట్టిన తర్వాత మంచి ముహూర్తమున వెనుకటి గుణమేల మారు మాను పాత గుణాలు ఏం మారుతాయి అనే భాషతో మాట్లాడుతున్నాం. అంటే ఇక్కడ శునకము అంటే కుక్క. కుక్క ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కుక్కనా? మరి మీ నాన్న మీ నాన్న ఏంది? మనిషి. మీ నాన్న మాట్లాడిన భాష ఏముంది? రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఏముంది? మీ నాన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, సభలలో మాట్లాడుతూ మోడీ గీడి అంటాడు. ఒక దేశ ప్రధాని పట్టుకొని మోడీ గీడి అంటాడు. రాహుల్ గాంధీ, నువ్వేమో రాహుల్ గాంధీని పట్టుకొని వాడెంత పీకుడు గాడా అంటావు. పేపర్లో ఎవరైనా ప్రజల సభలలో ప్రజలు కొద్దిగా సందడి చేసి సప్పుడు మాట్లాడితే మీ సంగతి అంతా మాకు తెలుసు, మిమ్మల్ని ఎవరు పంపించారో మాకు తెలుసు, మీ సంగతి అంతా ఏంది, మా వాళ్ళు పొట్టు పొట్టు కొడతారు, తన్ని పారేస్తారని చెప్పి ఒకవైపు మాట్లాడతారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు పట్టుకొని గజ దొంగ అంటివి, దొరికిన దొంగ అంటివి, ఆంధ్రులు ఆంధ్రులు అంతా కూడా లంకలో పుట్టిన రాక్షసులే అంటివి. పేపర్ వాళ్ళు అడిగితే ప్రశ్నలు ఏ పేపర్ అయ్యాను, ఎవడయ్యాను, నువ్వేందా రాదురా, నువ్వు రాదురా, ఏందా ఏమన్నా బుద్ధి ఉందా అనే ఇది దిక్కుమాలిన ప్రశ్న ఇగో గిట్లా మాట్లాడాడు. అంటే దీన్ని బట్టి చూస్తే కుక్క అనేది పదానికి కరి సరిగ్గా సరిపోయేది మీ నాన్న చంద్రశేఖరరావు కేసీఆర్, కానీ రేవంత్ రెడ్డి కాదు. మీ నాన్న పరిపాలించింది బాగుందా? పోనీ మీ నాన్న మనిషే బంగారు సింహాసనం కూర్చుని రాజు అనుకుందాం కొద్దిసేపటికి, కానీ ఆ కనకమ సింహాసనంలో కూర్చున్న మీ నాన్న ఏ మంచి పనులు చేసిండో ఒకసారి చెప్పగలుగుతావా? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్లు పెట్టి మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇలా మేడిగడ్డ కుంగిపోయింది. దానికి బాధ్యత ఎవరు? ఇసుక మీదే కడతారు. ఎంత దద్దమైన చదువురాని మేస్త్రి అయినా కానీ భూమి గట్టిగా వచ్చేదాకా తవ్వి పునాది కడతారు. అట్లాంటిది అంత పెద్ద ప్రాజెక్టు కట్టేటప్పుడు మీ నాన్నకు సోయి లేదు, నీకు సోయి లేదు, నువ్వు చదువుకున్నోనివి, మీ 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 బావ ఆరు అడుగుల పొడుగండి కానీ అసలు అని బుద్ధే పెరగలేదు. ఇట్లాంటి వ్యక్తులంతా జమ అయిపోయి జోకర్గాళ్ళు, మాటకారులు, కట్టెతుపాకి నాయకులు అంతా కూడా జమ అయిపోయి రేవంత్ రెడ్డికి మరి ఆ ప్రాజెక్ట్ అంతా కూడా ప్రజల సొమ్ము అంతా తీసుకుపోయి కట్టి కమిషన్లు కొట్టి మీరు అందరూ కోటీశ్వరులు అయ్యి దాన్ని ఇలా నట్టేట ముంచారు మీరు అందరు కూడా. మరి పరిపాలన మరి మంచిగానే ఉందా మీ నాయనది?
చెప్పండి. ధరణి పేరు పెట్టి అనేక మంది భూములను కబ్జాల నుంచి తొలగించేసి, కబ్జాల నుంచి తీసేసి, కబ్జాకాలం తీసేసి, పేదవాళ్ళ దగ్గర రోడ్డు మీద పడేసి భూస్వాములకు కట్టబెట్టి మీరు అందరూ కూడా కోట్లు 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 లక్షల కోట్లు సంపాదించింది మీరు కాదా? అదేవిధంగా పదకొండు ఎకరాల భూమి మరి అక్కడ మీ పార్టీ ఆఫీస్కు కోకపేట దగ్గర మీ పార్టీ ఆఫీస్కు పదకొండు ఎకరాల భూమి కేవలం రెండు వందల ముప్పై కోట్ల భూమిని నువ్వు కేవలం ముప్పై ఏడు కోట్లకే నువ్వు తీసుకున్నావు కదా. దాని మీద హైకోర్టు నీ మీ నాన్న మీద కేసు బుక్ చేయమని అన్నది కదా. మరి ఆయన కుక్కనా మీ నాన్న కుక్కనా చెప్పండి మీరు. ఇట్లా చెప్పుకుంటే పోతే ఒకటి కాదు వందలు ఉన్నాయి మీ మీద. అసలు అనవసరంగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థమవుతలేదు. మీకు ఎడ్యుకేటెడ్, ఆ విధంగా మాట్లాడద్దు. మాట్లాడితే ప్రజలు ఇప్పటికైనా కొంత సానుభూతి ఉంటుంది మీ మీద. లేకపోతే మిమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడతారు కేసీఆర్, కేటీఆర్. చేసుకో, సద్విమర్శ చెయ్యి. నీ గడిల పాలన మొత్తం ఎప్పుడన్నా నీ నీ ప్రజా నీ ప్రగతి భవన్లకు ఎంట్రీ చేసినావా? పోగలిగిండా? సామాన్యుడు పోగలిగిండా? ఒక పేదవారితో మీ నాన్న వాడి కష్టాలు ఏముందో మాట్లాడగలిగిండా ఈ పది సంవత్సరాల కాలంలో? పోనీ నువ్వంటే ఎప్పుడైనా ప్రజలను కలిసి ప్రజా సమస్యలు తెలుసుకున్నావా? ఇట్లాంటి వాడు మంచోడా? ఇట్లాంటి వాడు కుక్క కాదా? మీరు కుక్క పిల్లలు కాదా? ఆయన కుక్క అయితే మీరు కుక్క పిల్లలే కదా. మీరు గట్లే కుక్కలు లెక్కనే మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు భాష. రాజకీయంగా విమర్శ చేసినప్పుడు సద్విమర్శ ఉండాలి, తీసుకోవాలి. ప్రభుత్వాన్ని సూచన చేయాలి, ఈ విధంగా నడవండి అని ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు. మీరు ప్రతిపక్షంలో ఉండకుండా చేసి ప్రశ్నించే గొంతులే మరి గొంతులు నొక్కిరు కదా. ప్రజాస్వామ్యకంగా వాళ్ళు ధర్నా చేసుకుందాం, నిరసన తెలియజేద్దామంటే కూడా ఆ ధర్నా చెవులు కూడా ఎత్తివేసింది మీరు కాదా? అసలు ప్రజలకు స్వా స్వాతంత్రం వచ్చిందా? సెక్రటరియట్కి పంపగలిగిన గద్దర్ లాంటి వ్యక్తి ప్రజానాయకుడు, ఆయన రెండు గంటలు మీ గేటు ముంగట కుక్కలక కూర్చుంటే పెట్టిండు. మీరు మీరు ఆ కుక్కలు, మరి రేవంత్ రెడ్డి ఇంకేం మాట్లాడుతున్నావు నువ్వు? డమ్మీ అభ్యర్థులను పెట్టి బీజేపీతో కుమ్మక్క అయినట్టున్నావు. నిజంగా మీ చెల్లెలు ఈ లిక్కర్ స్కామ్లో కోట్ల రూపాయలు దండుకొని మొత్తం ఈ సౌత్ ఇండియా మొత్తానికి ఒక లిక్ లిక్కరు ప్రణాళికలు రూపొందించడానికి ఢిల్లీలో ఓటర్లు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టుకున్నది? ఎందుకు పోయింది ఆమె? ఎన్నిసార్లు వెళ్ళింది? సీసీ ఫుటేజీలు ఇవన్నీ కేసులు బుక్ కాలేదా? మరి ఎందుకు అందరూ అరెస్ట్ చేసిర్రు? సిసోడియా లాంటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిర్రు. మరి మీ చెల్లె ఎందుకు అరెస్ట్ అయితే లేదు? మీకు ఒప్పందం ఉందా లోపాయకారి బీజేపీతోటి? మరి రేవంత్ రెడ్డికి ఉన్నదా లేక కాంగ్రెస్కు ఉందా? ఏమైనా సిగ్గు శరం ఉండాలి మీకు మాట్లాడడానికి ఏమన్నా? మీరు నిజంగా మనుషులేనా? అసలు దోపిడి దొంగలు మీరు, తెలంగాణ దోసుకునే దోపిడి దొంగలు మీరు. కాబట్టి డమ్మీ డమ్మీ అభ్యర్థులు ఉంటారు కాంగ్రెస్ పార్టీకి. మీరన్నా గెలిస్తే రేపు మోడీకి సపోర్ట్ చేస్తారు.
మా మా వాళ్ళు గెలి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాం. కానీ లేనిపోని ఆరోపణలు చేసి లేనిపోని మాటలు చెప్పి ప్రజలకేదో తప్పుదో పట్టించడానికి, తెలంగాణ సెంటిమెంట్ను మళ్ళీ దాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నావు, నీ సాగదని చెప్పి సందర్భంగా విద్యార్థులందరినీ కూడా నిర్వీర్యం చేసింది.
D D S C D S D S C chairman Mahender Reddy
ఇలా డబ్బున్న వాళ్ళు డబ్బున్న డబ్బున్నోళ్ళు అందరూ కూడా వేరే ప్రైవేట్ కాలేజీలకు పోతున్నారు, పేదవాళ్ళందరూ ఆ యూనివర్సిటీలకు పోతున్నారు. అదేవిధంగా డిఎస్సి పెట్టి టీచర్ రిక్రూట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవన్నిటి కలిపితేనే రెండు లక్షల ఉద్యోగాలు.
chairman chairman నియమించారు.
రేపు నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా రేపు పొద్దున దాన్ని ఎక్కడ ఇబ్బంది అయిందో చూసి దాని ఆస్తులన్నీ కూడా మళ్ళీ రాబడి చేసి కక్కిస్తామన్నాడు కదా రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా కక్కిస్తారు. కక్కించిన తర్వాత ఆ భూములు స్వాధీనపరచుకొని అదే ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఖచ్చితంగా ప్రజలకు దాని ఆస్తులను అప్పచెప్పి వారి ఉద్యోగాలు కూడా అక్కడ కల్పన చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అప్పుల్లో.